Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఒక మంచి గ్రేవీతో ఉండే chole bhature curry అండి. సో చోలే కర్రీ అంటారు దీన్ని, అంటే కాబోలీ శనగల కర్రీ అండి. సో ఇది చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్ అండి. డైట్ చేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా ఒక మంచి హెల్తీ డిష్ అనే చెప్పొచ్చండి. సో ఈ కాబోలీ శనగల కర్రీ అనేది చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇట్లా మనము కర్రీ చేసేసుకునేసి చపాతీస్తో హ్యాపీగా తినేచ్చండి. సో నార్మల్ రైస్లో కన్నా కూడా నాకు నాకైతే ఎక్కువ చపాతీలోకి నచ్చుతుందండి ఈ కర్రీ. మీకు దేంతో నచ్చితే మీరు దాంతో హ్యాపీగా తినే తినేయచ్చండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా నేను ఇక్కడ కుక్కర్ తీసేసుకున్నానండి. కుక్కర్లోకి నేను ఒక two cups two spoons of ఆయిల్ని వేసేసుకుంటున్నాను. So two tablespoon of oil వేసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు అండ్ దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ అంతా నేను షాహీ జీరా అండ్ దాంతోపాటు ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చాప్ చేసినవి వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ ఉల్లిపాయలు అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేపాలి. సో ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలండి. దీంట్లోకి నేను ఒక ఒక రెమ్మ కరివేపాకు అండి, సో వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఒక టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడరు, వన్ స్పూన్ ఆఫ్ కారము, హాఫ్ స్పూన్ అంత పసుపు అండ్ ఒక హాఫ్ స్పూన్ అంతా నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇదే స్టేజ్లో ఒక టూ పచ్చిమిర్చిస్ని మధ్యకు చీరి కూడా వేసేసుకోవచ్చండి, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే. లేకపోతే ఈ స్పైసెస్ అనేవి సరిపోతాయి. ఒక హాఫ్ స్పూన్ అంతా నేను జీరా పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాను అండ్ దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఈ మసాలాలు అనేది కింద మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉంటూ నేను ఇలా బాగా మసాలాలోంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేస్తున్నానండి. సో వన్స్ ఇక్కడ మసాలా నుంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనము బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి నేను ఇక్కడ. సో మిరియాల పౌడర్ కొద్దిగా వేసేసుకునేసి రెండు మీడియం సైజు, రెండు లేదా మూడు మీడియం సైజు ఉండే టమాటాలని మీరు సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఈ టమాటాలు అనేవి మనకు బాగా మగ్గిపోవాలండి. టమాటాల్లోంచి వచ్చే వాటర్తోనే కింద అడుగ అడుగు అంటకుండా సో మనము బాగా మిక్స్ చేసేసుకుంటూ టమాటాలు మొత్తం మ్యాష్ అయ్యేంత వరకు మనం బాగా వేపాలండి. సో ఈ టమాటాలు వన్స్ మనకి ఇట్లా మ్యాష్ అయిపోయిన తర్వాత మనము రాత్రి అంతా నానబెట్టిన ఒక కాబూలీ శనగలండి, ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను రాత్రి అంతా కాబోలి శనగల్ని నేను ఒక బౌల్ తీసేసుకునేసి రాత్రంతా నానబెట్టి తీసుకుంటున్నానండి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్. సో ఇవి పచ్చివే అండి, ఇంకా కాకపోతే మనము నైట్ ఇంకా కొంచెం హార్డ్గా ఉంటాయండి. వాటర్లో వేసిన తర్వాత మనకు కొంచెం ఇట్లా ఉబ్బుతాయి. సో దీన్ని మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా కాబోలి శనగలు తీసేసుకొనేసి నేను మిక్సీ అది కుక్కర్లో వేసేసుకొనేసి మసాలాకి బాగా పట్టిస్తున్నానండి. ఇలా టెన్ మినిట్స్ వరకు మనం బాగా మసాలా పట్టించుకు పట్టించుకుంటూ బాగా వేపాలండి. సో వన్స్ ఇట్లా బాగా కుక్ అయిపోయిన తర్వాత నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. అదే గ్లాసులతో చూసుకుంటే ఒక ఫోర్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకునేసి మీరు దగ్గర దగ్గరగా ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. ఈ కాబోలి శనగలు అనేవి మనకి బాగా ఇట్లా మెత్తగా మ్యాష్ అవ్వాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో ఒక ఒకటి చూపిస్తున్నాను. సో ఇలా మనకు మొత్తం మ్యాష్ అయిపోతేనే టేస్ట్ అనేది ఉంటుందండి. అందాక బాగా కుక్ చేసేసుకోవాలి. సో ఇట్లా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొనేసి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. సిక్స్ టు సెవెన్ విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా డెఫినెట్గా ఇలాంటి ఒక మంచి కర్రీని ట్రై చేయండి.
అండ్ మీరు.
అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. And thank you so much for watching this video అండి. మీకు వీడియో కనుక నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. And thank you so much for watching this video.